నా పేరు కొరదల జ్యోతి అండి. మాది మాచర్ల పట్టణంలో 22వ వార్డు. మరి 22వ వార్డు గవర్నమెంట్ స్కూల్లో మరి మా బాబుని చదివిస్తున్నాను. RKC quarry school, HP gas గల్లీ దగ్గర గవర్నమెంట్ స్కూల్లో, ప్రభుత్వ స్కూల్లో మరి నా కొడుకుని చదివిస్తున్నాను. మరి టీచర్ల నిర్లక్ష్యం వల్ల మరి నా కొడుక్కి చెయ్యి ఇరిగింది. ఇరిగిన విషయాన్ని ఆ టీచర్లు అనేది మరి చెయ్యి పక్కకు వెళ్ళిపోయింది. ఆయాకిచ్చి పంపించారంట. ఆమె ఇంటి ముందు బాబును వదిలేసి వెళ్ళిపోయింది. నేను మా నాన్నగారు ఫోన్ చేస్తే హడావుడిగా వచ్చాను. ఏందిరా అని చెప్తే వాడు ఏం చెప్పలేదు. గబగబా గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్ళి అందులో స్కానింగులని ఇవన్నీ తీపించడం జరిగింది. వాళ్ళు డాక్టర్ గారు బాబును పరిశీలించి మరి పెద్ద హాస్పిటల్కి తీసుకెళ్ళమని సెప్టెంబరు 5వ తారీఖు మధ్యాహ్నం ఈ సన్నివేశం జరిగింది. నేను సడన్గా హాస్పిటల్కి మరి రాడ్ వేయాలని చెప్పారు. కొంతమంది పెద్దోళ్ళ సలహా తీసుకొని మరి ఐసాపాలెం వెళ్ళమ్మని పెద్దోళ్ళ యొక్క ఆలోచనతో నేను వెళ్ళాను. రెండో కట్టుకి బాబుకి చెయ్యి చూస్తే అలాగే ఉంది సమస్య. నేను నాకు ఒకగానొక కొడుకు, డాక్టర్ గారు ఇది సెట్ అయితే కాదంటే ఎందుకైనా మంచిది పెద్ద ఆపరేషన్ చేయించుకొని రాడ్ వేయించుకోమని చెప్పారు అక్కడ. నేను ఇది జరిగిన 5 రోజుల దాకా కూడా టీచర్లు వల్ల కనీసం వాళ్ళ స్టూడెంట్కి ఏమైందని మానవ దృక్పథంతో కూడా ఆ యాజమాన్యం అనేది బయటికి రాలేదు. ఇది చాలా విచారకరమైన దుస్థితి. ఒక తల్లిగా ఎంతో ఆవేదనతో నా కన్నీళ్ళు అనేది దిగమింగుకొని నేను మీడియా మిత్రులకు తెలియపరచుకుంటున్నాను. 5 రోజుల వరకు నేను టీచర్లు వస్తారు, వాళ్ళు మాట్లాడతారని చెప్పేసి ఎంతో ఆశ చూశాను. కానీ వాళ్ళ నుంచి కనీసం ఎటువంటి మానవత్వం కూడా లేదు. అటువంటి పరిస్థితిలో మళ్ళా నేను సోమవారం వచ్చి ఇక్కడ లెటర్ ఇచ్చి ఎంఆర్ఓ గారి సమక్షంలో మరి నేను అర్జీ ఇవ్వడం జరిగింది. ఇది ఎంఈఓ ఆఫీస్కి వెళ్ళింది. వాళ్ళు 4 రోజుల వరకు కూడా మెయిల్ అనేది వాళ్ళు ఓపెన్ చేసి చూడలేదు. అసలు ఏంటి ఎటువంటి స్పందన లేదు, టీచర్లో లేదు, కనీసం యాజమాన్యంలో కూడా లేదని చెప్పేసి నేను సీఏ గారు కలిసి సీఏ గారు కూడా కంప్లైంట్ ఇచ్చాను. అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత ఎంఈఓ 2 కనీసం ఆయన కంప్లైంట్ కూడా తీసుకోలేదు, వేరే వాళ్ళకి అప్పచెప్పాడంట. వాళ్ళు ఆమెకు ఫోన్ చేస్తే నేను బాబుకు మెడిసిన్ అయిపోయిందని హాస్పిటల్ ఇక్కడ మెడిసిన్ తీసుకోవడానికి అని వస్తే ఆ రెండో తరగతి టీచర్ నలుగురిని మగవాళ్ళని తీసుకొని వచ్చి నీకేం కాదు మేమున్నాం అది ఇదని రాజకీయకరంగా మాట్లాడుతున్నారు. ఇది ఏమాత్రం కూడా భావ్యం కాదు. ఎందుకంటే నిజాన్ని నొక్కి పట్టి అనేకమైన ఒత్తిళ్లను తీసుకొస్తున్నారు నా పైన. నా కొడుక్కి అన్యాయం జరిగింది కాకుండా రకరకాలైన వాళ్ళతో ఫోన్లు చేయించటం, మాట్లాడించటం, నన్ను ఇరికించాలనే ప్రయత్నాలు చేస్తున్నారు. వేరే పాస్టర్ గారు అన్నారు, అమ్మా ఏదో ఇన్సిడెంట్గా జరిగింది కదా వదిలేయమ్మా, నీకైనది నష్టం ఏంటో చెప్పి బాబుకు ట్రీట్మెంట్ చేయించుకోమని ఒక పెద్ద ఆయన చెప్తే దాన్ని నేను ఏదో బ్లేమ్ చేస్తున్నట్టు కూడా క్రిమినల్ లాయర్లను కలవటం, నా మీద ఇరికించటం, ఈ యొక్క సమాజంలో జరిగిన అన్యాయాన్ని మాట్లాడాలంటే ముఖ్యంగా భయం వేస్తుంది. నిజాన్ని నిర్భయంగా చెప్పే ధైర్యం అనేది మానవుల్లో లేకుండా చంపేస్తున్నారు. ఇది ఏమాత్రం కూడా కరెక్ట్ కాదు. మానవ చట్టం పరంగా ప్రతి మానవుడికి 2005లో ఎవరైనా క్వశ్చన్ చేయొచ్చు అని.